నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జయశంకర్ సార్కు ఘన నివాళి, గద్దర్ చిరస్మరణీయులు, వెల్లివిరిసిన సేవా కార్యాలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Jayashankar sir చిరస్మరణీయులని పలువురు పేర్కొన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో జయశంకర్ సార్ జయంతి వేడుకలను పలు పక్షాలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో టీబీజీకేఎస్ కార్యాలయంలో ప్రొఫెసర్ జయశంకర్ జయంతిని కార్యక్రమాన్ని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగింది. పార్టీ శ్రేణులతో కలిసి జయశంకర్ చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు ఉన్నారు.
జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ సార్. ఈ మలిదశ ఉద్యమంలో రాకపోతే ఇక తెలంగాణ ఎన్నడూ రాదు అని విద్యార్థి లోకాన్ని, సకల జనులనందరినీ కూడా ఒక్కటి చేసినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. వారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రము ఏ విధంగా ఉండాలని చెప్పేసి ముందుగానే ఒక ప్రణాళిక, ఒక రూపకల్పన చేసినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. అందుకే కేసీఆర్ గారి నాయకత్వంలో 10 ఏళ్ల కాలంలో నీళ్లు, నిధులు, నియామకాల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టు లాంటి నిర్మాణాలు, అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసి చెరువుల పూడిక తీత నుండి ప్రతి ఎకరానికి కూడా నీళ్లు అందించే విధంగా, నీళ్ల సమస్య లేకుండా చేసినటువంటి విధంగా ఆలోచన పురికొల్పినటువంటి మహనీయుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్. వారి ఆలోచననే ఇలా కేసీఆర్ గారు 10 ఏళ్ల పాటు అమలు చేసినారు. ఉద్యోగాల కోసం, నిధుల కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వనరులను కూడా ఉపయోగించుకోవాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఆత్మగౌరవంతో జీవించాలనేటువంటి గొప్ప ఆలోచనతోని ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలకు అనుగుణంగా నడిచింది. రేపు రాబోయేటువంటి కాలంలో వారి ఆశయ సాధన కోసం గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి వెంట ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి ఆశయ సాధన కోసం ముందుకు నడుస్తున్నటువంటి నేపథ్యంలో వారి ఆశయాలను సాధించిన రోజే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం మనమందరం కూడా నడుం బిగిద్దాం. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని మనం కాపాడుకుందాం. ఈ యొక్క సమైక్య పాలకులు ఏమాత్రం కవ్వింపు చర్యలకు పాల్పడ్డా తప్పకుండా మళ్ళీ మనమందరం కూడా ఒక్కతాటిపైన నిల్చొని ఈ యొక్క తెలంగాణను అభివృద్ధి పదంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయ సాధనలో ముందుకు నడుద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రొఫెసర్ జయశంకర్ సార్కి పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఉద్యమకారుల పక్షాన, రామగుండం నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరి పక్షాన హృదయపూర్వకంగా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను.
కాగా తెలంగాణ రక్షణ సమితి ఆధ్వర్యంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ గౌడ్ నాయకత్వంలో జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా జరపగా సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నేతలు ఆసంపల్లి ఆనందబాబు, తోడేటి స్వరూప, శనిగరపు శివకుమార్, మామిడిపల్లి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఉద్యమంలో కొత్తపల్లి జయశంకర్ గారు మరి ఉద్యమం గురించి ఎన్నో రకాలుగా కష్టపడి మన తెలంగాణ రాష్ట్రం కొరకు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. తెలంగాణ ఇవాళ రావడానికి కారణం మరి మన జయశంకర్ గారి పూర్తి బలము సహకారము ఉందనేది ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మరి చిన్న రాష్ట్రాలకు కానీ తెలంగాణ విషయంలో పూర్తి స్థాయిలో ఆయనే మరి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలకు మరి నష్టం జరుగుతుంది, మనకు సపరేట్ తెలంగాణ ఉంటే బాగుంటుందనే ఒక ఆలోచన కొద్దీ ఆ రోజు ఉద్యమంలో కేసీఆర్ గారిని మరి వెంట ఉండి ఆయనకు సూచనలు సలహాలు ఇచ్చి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3.5 కోట్ల ప్రజలను ఏకం చేసి తెలంగాణ వచ్చేంత వరదాకా, అంటే పాపం ఆయన చూడలేదు కానీ భగవంతుడు ఆయన పూర్తి స్థాయిలో వచ్చినటువంటి ఆయన జన్మ ధన్యమయ్యేది. రాకముందు ఆయన మరణించడం చాలా బాధాకరం. తెలంగాణలో 3.5 కోట్ల ప్రజలు చాలా బాధపడ్డారు. ఈరోజు
జయశంకర్ సార్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే జయశంకర్ సార్, మరొకరు లేరు అనేది మనకు బల్లగుద్ది చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ వ్యూహకర్త కొత్తపల్లి జయశంకర్ గారు. అలాగే ఆయన రాసినటువంటి, ఆయన గీసినటువంటి గీతతోనే ఈరోజు తెలంగాణ మనం సాధించుకోవడం జరిగింది. ఆయన వెనుక మనం అందరం చేసినటువంటి ఈ యొక్క పని వల్లే మనకు తెలంగాణ వచ్చింది. కానీ తెలంగాణ మేము తెచ్చినామని చెప్పేసి చాలామంది గొప్పలు చెప్పుకొని ఈరోజు వారి సంపాదన ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని ఈరోజు ఎక్కడి వారు అక్కడే కనబడకుండా మరుగైపోయిన విషయం అందరికీ తెలిసిందే.
ఇదిలా ఉండగా ఆర్జీవన్ ఏరియాలో సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో ఈరోజు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ జయంతిని వేడుకను ఘనంగా జీఎం కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి RG1 area general manager D Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరై ఆచార్య కొత్తపల్లి జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆచార్య కొత్తపల్లి జయశంకర్ తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మంచి ప్రావీణ్యమున్న తెలంగాణ ఉద్యమానికి తన జీవితాన్ని అంకితం చేసిన అజన్మ బ్రహ్మచారి ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు ఆంజనేయ ప్రసాద్, రవీందర్ రెడ్డి, క్రాంతి కుమార్, రాజు, హనుమంతరావు తదితరులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆకాంక్ష జీవితంగా యావత్ ప్రపంచానికి చాటి చెప్పి రాష్ట్ర సాధనకు తన జీవితాన్ని త్యాగం చేసిన మహా గొప్ప నాయకుడు ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ అని, ప్రొఫెసర్ జయశంకర్ను తెలంగాణ జాతిపితగా ప్రభుత్వం ప్రకటన చేయాలని కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయం వ్యవస్థాపకులు ఏలేశ్వరం వెంకటేష్ డిమాండ్ చేశారు. జయశంకర్ జయంతి సందర్భంగా స్నేహ సాహితీ గ్రంథాలయంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో శంకర్, లక్ష్మీనారాయణ, పుట్ట రాజన్న, పోచయ్య, రమేష్, రాకుమార్, చారి తదితరులు ఉన్నారు.
గొప్ప తెలంగాణకి రత్నం లాంటి గొప్ప మనిషి, తెలంగాణ జాతి పితగా చెప్పదగినటువంటి మనిషి, గొప్ప మనిషి, గొప్ప ఉద్యమకారుడు, గొప్ప మేధావి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క జయంతి ఇవాళ. ఆనాడు 1969 తొలిదశ ఉద్యమం నుంచి ఉద్యమంలో పాల్గొని నేటి మొన్నటి మలిదశ ఉద్యమం దాకా ఆయన చేసినటువంటి తెలంగాణ కోసం ఆయన కన్న కలలు, ఆయన చేసినటువంటి కృషి ఫలించింది. మనం తెలంగాణ సాధించుకున్నాం. అయితే తెలంగాణ దాదాపుగా ఒక ఒకటి దశాబ్దన్నర కాలంగా సాగినటువంటి ఉద్యమంలో జయశంకర్ సార్ యొక్క మలిదశ పోరాటంలో కూడా కీలకమైనటువంటి పాత్ర ఆయనది. 1997లోనే వరంగల్లో మొదలుపెట్టినటువంటి సభలో తెలంగాణ ఉద్యమ గళాన్ని ఆయన వినిపించినటువంటి గొప్ప మేధో సంపన్నుడు ఆయన. ఆయన తెలంగాణకు సంబంధించి నీళ్లు, నిధులు, నియామకాలు ఏ విధంగా ఆంధ్రుల పాలవుతున్నాయో ఆయన ఆ రోజు చెప్పాడు. ఆయన సిద్ధాంతాలు తయారు చేశాడు, పుస్తకాలు తయారు చేశాడు. నీటిపారుదల రంగంలో ఎలాంటి దోపిడీ ఎదురవుతున్నదో.
పాట ఉన్నంతకాలం ప్రజా యుద్ధనౌక గద్దర్ జీవించే ఉంటారని పలువురు పేర్కొన్నారు. మాల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గద్దర్ వర్ధంతి కార్యక్రమం సంఘ కార్యాలయంలో జరిగింది. గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు కొండ కుమార్, ఐలయ్య, పిట్టల వెంకటి, కేపీ కుమార్ తదితరులు ఉన్నారు.
ఆయన ఆశయాల కోసం అందరము కొనియాడగలమని, ఆశయాలు సిద్ధించే వరకు మనం పోరాటం చేయగలమని ఆశిస్తున్నాం.
గాంధీ అన్న గారు దగ్గర పెట్టి.
అందరికీ నమస్కారం. ఆయన వ్యక్తి కాదు, ఒక శక్తి. పాటకు, ఆటకు ఒక చక్కటి నిర్వచనాన్ని, ఒక ఉత్తేజాన్ని ఇచ్చినటువంటి ఒక మహనీయుడు. అంతేకాదు, కళారంగానికి, కళకు ఒక చక్కటి పునాదిని వేసినటువంటి గొప్ప ఘనత మరి ఆయనకు ఉంది. ఆయనే గద్దర్, యుద్ధ నౌక గద్దర్గా మనందరికీ అభివర్ణిస్తూ ఉంటాం. మరి అందరినీ కేవలం ఒక అన్ని పక్షాలను, ఒక పక్షం కాకుండా అన్ని పక్షాలను ఉత్తేజపరిచే విధంగా, అంటే అన్ని రంగాల వాళ్ళను టచ్ చేస్తూ, తన రచనలు చేస్తూ, పాటలు పాడుతూ, ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి ఈరోజు మన తెలంగాణ చరిత్ర పుటల్లో నిలిచిపోయినటువంటి గొప్ప వ్యక్తి గద్దర్. మరి అందుకే గద్దర్ను మర్చిపోలేనటువంటి విధంగా మనం గమనిస్తూ ఉంటాం. ఆయన వర్ధంతిని కానీ జయంతిని కానీ చాలా గొప్పగా అన్ని పక్షాలు జరుపుతూ ఉంటారు. ఆయన కేవలం ఒక వర్గానికి కాకుండా ముఖ్యంగా మాల వ్యవస్థ, అంటే మాల వ్యవస్థకు, ఒక మాల సమాజానికి ఒక చక్కటి పాటల ద్వారా ఒక మంచి నిర్వచనాన్ని ఇచ్చిండు. మాల కులస్తుల యొక్క గొప్పదనాన్ని, మాల కులస్తుల యొక్క ఉనికిని చాటి చెప్పినటువంటి ఘనత గద్దర్ గారికి ఉన్నది. మరి అందుకే ఈ సూర్యచంద్రులంత వరకు గద్దర్ను ఈ సమాజం మర్చిపోదు తప్ప. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతం మురికి నీరు అంతా గోదావరి నదిలో కలిసి కలుషితమై తిరిగి కార్మిక కుటుంబాలకు సప్లై అవుతూ ఉందని, కార్మికులు వారి కుటుంబ సభ్యుల అనారోగ్యానికి గురై ఆసుపత్రి పాలవుతున్నారని, స్వచ్ఛమైన తాగునీరు కోసం పెద్ద ఎత్తున 3 సంవత్సరాల నుంచి కార్మికుల ఆందోళన, సిఐటి పోరాటం చేసిన ఫలితంగా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో 10 కోట్ల రూపాయల వ్యయంతో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు, 10 కోట్ల రూపాయలతో వ్యాధి నిర్ధారణ ఆధునిక పరికరాలతో సింగరేణి హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నారని, 20 కోట్ల రూపాయలతో గ్రావిటీ ఫిల్టర్ బెడ్ నిర్మాణం జరుగుతుందని, 2-3 నెలల్లో త్రాగునీరు అందుబాటులో రానుందని, 17 కోట్ల రూపాయల వ్యయంతో జీడీకే 2 2A incline వద్ద మురుగునీరు శుద్ధి కేంద్రాన్ని, ఎస్టీపీని నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్నాయని, ఈ నెల చివరిలో ప్రారంభానికి సిద్ధమవుతున్న సందర్భంలో సింగరేణి సిఎన్ఎండి బలరాంకు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సిఐటి రాష్ట్ర అధ్యక్షుడు తుమ్మల రాజారెడ్డి అన్నారు. మురుగునీటి శుద్ధి కేంద్ర పనులను సిఐటి ఈరోజు సందర్శించింది. ఈ పారిశ్రామిక ప్రాంతమంతా గాలి, నీళ్లు, దుమ్ము, ధూళితో పొల్యూషన్ ప్రాంతంగా మారిందని, కార్మికులకు వారి కుటుంబ సభ్యులకు స్వచ్ఛమైన తాగునీరు అందిస్తే హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయని, కార్మికులు ఆరోగ్యంగానే ఉంటేనే సింగరేణి సంస్థ అభివృద్ధి పదంలో ముందుకెళ్లే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరపల్లి రాజమౌళి, మెండ శ్రీనివాస్, అసరి మహేష్, దాసరి సురేష్, అనబోయిన శంకర్, సానం రవి, ఈద వెంకటేశ్వర్లు, పెరుమాళ్ళ శ్రీనివాస్, తిప్పారపు రాజు, జనార్దన్ రెడ్డి, పెద్దపల్లి శశికిరణ్ తదితరులు ఉన్నారు. సేవా సంకల్పానికి పెద్దెల్లి ప్రకాష్ నిలువుటద్దమని పలువురు పేర్కొన్నారు. Telangana Pradesh Congress committee state secretary Peddelli Prakash పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా ప్రకాష్ సతీమణి మాజీ కార్పొరేటర్ అడ్వకేట్ పెద్దెల్లి తేజస్విని, వారి ముద్దుల కూతురు దేదీప్య, కుమారుడు వర్షిత్ మహత్కార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో పేదింటి పిల్లలకు రాగి గంజి సేవించడానికి గాను గ్లాసులను అందించారు. ఈ కార్యక్రమం విఠల్ నగర్ స్కూలు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జరగక ఇందులో స్కూల్ హెడ్ మాస్టర్ సమ్మయ్య, నాయకులు జీతుల సారంగపాణి, మద్దెల రాజేష్, యాసాల శేఖర్, గుమ్మాల శ్రీకాంత్, పల్లెపు కుమార్ తదితరులు ఉన్నారు. సందర్భోచితంగా సేవా సంకల్పాన్ని చాటి చెప్పడం అభినందనీయమని పలువురు అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎన్ఎస్యూఐ నాయకుడు, ఐఏఎస్ అధికారి పరికెపండ్ల నరహరి మార్గదర్శకత్వంలో నిర్వహిస్తున్న ఆలయ ఫౌండేషన్ నాయకులు లంక సురేష్ పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా సురేష్ పుణ్యకార్యం చేపట్టారు. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో 11వ డివిజన్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఐత శివ, ఆలయ ఫౌండేషన్ బాధ్యులు నాగార్జున, స్కూల్ హెడ్ మాస్టర్ రజని తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.